వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని వ్యవసాయ మార్కెట్లో గత ఇరవై రోజుల నుండి రైతులు పండించిన వరి ధాన్యాన్ని వ్యవసాయ మార్కెట్లో వరి ధాన్యాన్ని ఆరబోసామని, కొనుగోలు కేంద్రాలు ఇప్పటి వరకు మొదలు పెట్టలేదని, మైచర్ తక్కువ ఉన్న వారి ధాన్యాన్ని కూడా కొనడం లేదని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు రైతులను కాపాడాలని నర్సంపేట వ్యవసాయ మార్కెట్ గేటుకు తాళం వేసి నిరసన వ్యక్తం చేసిన రైతులు రైతుల వద్దకు వెళ్లి సమాధానం చెప్పిన తహసీల్దార్ రాజేష్ ఈ రోజు నుండి కొనుగోలు ప్రారంభిస్తామని రైతులకు భరోసా ఇచ్చారు.
రాజు, గ్రామం ద్వారకపేట. కనీసం ఇరవై రోజుల కాంచని ఈ మార్కెట్లో ధాన్యం పోసి ఇంతవరకు ఇరవై రోజుల కాంచని ధాన్యం కొనేటోళ్ళు లేరు, అధికారులు లేరు, ఎవరు లేరు. మొన్న ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ చేసిపోయిండు, బస్తాకు కిలోకు కిలో పెట్టాలన్నాడు. ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఏరువాక సంఘపోలు వచ్చి బస్తాకు మూడు కిలోలు చొప్పున పెడితేనే తీసుకుంటామనంటే ఇవాళ రైతులందరం ధర్నా చేసినాం. ఖచ్చితంగా మళ్ళా ఎంఆర్ఆవు గారు బస్తాకు కిలో పెట్టాలని మళ్ళీ వచ్చి చెప్తే ఇవాళ రోజున తీర్మానం అయింది. అదే బస్తాకు ఒక కిలో చొప్పున ఆ తీర్మానం జరగడం జరగడం జరిగింది.
ఇంతవరకు భారతానికి కూడా ఎక్కలేదు.